హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో నోరూరించేటువంటి green gram dosa అన్నమాట. ఇప్పుడైతే మనం ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాము. పెసలు, పెసలతోటి green gram అంటే పెసలు, పెసలతోటి ఈరోజు మనం దోశలు. అందరికీ తెలిసిందే పెసరట్టు అంటారు, కానీ నా స్టైల్లో నేను ఎలా చేశానో చూడ్డానికే ఈ రెసిపీ అన్నమాట. మంచిగా వాష్ చేసేసుకొని పెసరట్లో నీళ్ళు, పెసరలో నీళ్ళు పోసుకొని రాత్రి మొత్తం నానబెట్టుకోవాలి. అచ్చంగా పెసలేసుకుంటే దోశ వేసుకున్నప్పుడు కొంచెం స్ప్రెడ్ అవ్వదన్నమాట. సో అందుకోసమని ఇందులో కొన్ని బియ్యం వేసుకోవాలి. కొన్ని బియ్యం అంటే దీనికి మెజర్మెంట్ ఏం లేదు, జస్ట్ ఒక టీ గ్లాసుడు బియ్యం వేసుకున్నా సరిపోద్ది, నాలుగైదు టీ స్పూన్లు వేసుకున్నా సరిపోతుంది అనమాట. ఈ మొత్తాన్ని ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలి. ఎస్, నేనైతే రాత్రి నానబెట్టేసుకున్నాను. ఉదయం లేవగానే చక్కగా ఇలా నానిపోయి ఉన్నాయి పెసలన్నీ. ఇంకేముంది, వాటర్ని డ్రైన్ చేసేయడమే. వాటర్ని డ్రైన్ చేసేసి ఇది మిక్సీకి వేసుకొని పిండిలాగా పట్టుకోవాలి. ఎస్, ఇప్పుడు నేను వాటర్ డ్రైన్ చేసేసా, మిక్సీలో వేసాను. మిక్సీలో దీంతో పాటు పచ్చిమిరపకాయలు, అల్లము కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుంటే ఆ పెసల్లో ఉన్న కమ్మదనానికి, పచ్చిమిర్చి ఘాటుకి, అల్లానికి మంచిగా సరిపోతుంది అనమాట. ఇలా మిక్సీ పట్టేసుకొని పిండినంతా ఒక గిన్నెలోకి, బౌల్లోకి తీసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అన్నా ఈ పిండి రుబ్బిందని అలా పెడితే మనం తినేటప్పుడు సోడా ఉప్పు కానీ ఏమి వేసుకోకపోయినా కూడా మంచిగా స్ప్రెడ్ అవుతుంది, బాగుంటుంది అనమాట. వేసుకొని తినేటప్పుడు చప్పగా ఉండదన్నమాట, బాగుంటుంది అనమాట. సో నేను దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి నేను ఈరోజు tomato chutney చేశాను. టమాటా చట్నీ నా స్టైల్లో చూడండి. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెమే ఆయిల్, రెండే స్పూన్స్ ఆయిల్, చూసారుగా ఎంత తక్కువ ఉందో. దీంట్లో పల్లీలు వేసుకొని పల్లీలు కొంచెం వేయగానే వేగిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి, పచ్చిమిర్చిని కూడా మనకు తగినంత వేసుకోవడమే, ఎంత కారం కావాలంటే అంత వేసుకోవడమే. లేదా టమాటా క్వాంటిటీ ఎక్కువ చట్నీ చేసుకుంటే ఎక్కువ పచ్చడి పచ్చిమిరపకాయలు వేసుకోవాల్సి వస్తుంది అనమాట. అలా దీంతోపాటు రెండు అల్లం, అల్లం వేసుకోలేదు, అల్లం ఆల్రెడీ పెసరట్లో వేసుకున్నాం కదా అని చెప్పేసి వెల్లుల్లిపాయలు మాత్రమే వేసుకున్నాను. ఇవన్నీ కొంచెం వేగాక టమాటో ముక్కలు, టమాటా మీద సాల్ట్ చల్లితే తొందరగా వేగిపోతుందంట. సో దాని మీద కొంచెం లైట్గా సాల్ట్, కొంచెం పసుపు వేసి వీటిని మగ్గనిచ్చేద్దాం. మూత పెట్టుకుంటే కూడా త్వరగా మగ్గిపోతుంది అనమాట. నా కెమెరాకి ఆవిరి పట్టేస్తుంది ఇక్కడ. మంచిగా వేగినాయి కదా టమాటో. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేస్తున్నా, అట్లానే కొంచెము సాల్ట్. మళ్ళీ గ్రైండ్ చేసుకునేటప్పుడు వేసుకోవచ్చు. టమాటా అంటే ఇంకొంచెం ఫాస్ట్గా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసాను అంతే అనమాట. అన్నిటినీ మళ్ళీ ఒకసారి గంటతోటి కలబెట్టేసుకోవడమే.
ఇది మంచిగా కుక్ అయిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని చల్లారనిద్దాము. చల్లారినాక మిక్సీలో వేసి చట్నీ చేసేసుకోవడమే. అయిపోయింది. జార్లో వేసేసా. చల్లారిపోయిన తర్వాత ఇంకా జార్లోకి వేసుకొని, ఇప్పుడు ఇందాక సాల్ట్ కొద్దిగా వేసాం కాబట్టి ఇప్పుడు సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను అనమాట. ఓపెన్ చేస్తే ఇగో ఇలా ఉంది చట్నీ. వెర్రి టమాటాలు సీజన్లో కొంచెం బాగా పులుపు ఉంటాయి కదా, అలా పులుపు ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఆ వెర్రి పులుపుని తగ్గించడానికి మనం చిటికెడు పంచదార వేసుకొని కనుక కూరలో కానీ చట్నీ కానీ ఏది చేసుకున్నా అలా వేసుకుంటే దానికి ఉన్న వెర్రి పులుపు పులుపు అనేది తగ్గిపోతుంది అనమాట. సో ఇప్పుడు నేను చట్నీలో కొంచెం పంచదార వేసాను. దాన్ని తీసుకున్నాక ఇప్పుడు చట్నీలోకి పోపు రెడీ చేసేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసేసుకొని ఇంగువ లాస్ట్లో మస్తు టే స్మెల్ వస్తుందండి ఇంగు వేసుకుంటే. తర్వాత కరివేపాకు ఇవన్నీ వేసుకొని చట్నీలోకి ఇప్పుడు నేను ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. అలా వేడివేడిగా ఉన్నప్పుడే చట్నీలోకి తాలింపు వేసేస్తే ఆ ఆయిల్ అంతా బాగా పడుతుందన్నమాట. అట్లా అయిపోయిందా. ఇప్పుడు మనం మూత తీసి ఇదిగోండి బ్యాటర్ అంతా చూసారా ఎలా ఉందో. ఈ బ్యాటర్లోకి కొంచెం నేను జీలకర్ర వేసా. మంచి కల పెట్టేసుకొని పెనం మీద వేసేసుకోవడమే. రోస్ట్ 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 కావాలంటే రోస్ట్, మామూలు కావాలంటే మామూలుగా.
తాళ్ళు గీళ్ళు అన్నీ సైడ్కి పెట్టు.
మంచిగా ఆనియన్స్ జల్లేసుకున్నా. దీని మీద కావాలంటే మనకి రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా, అవి కూడా జల్లుకోవచ్చు. కానీ అవి ఎవరు పంట కింద పడితే పిల్లలు తినరు కాబట్టి ఓన్లీ ఆనియన్స్ అనమాట. కొంచెం ఆయిల్ స్ప్రింకిల్ చేసేద్దాము. నాదైతే ఇనుప పెనమే, ఇనుప పెనం మీద అయితేనే దోశ బాగా టేస్ట్ ఉంటుంది. అందుకోసమే నేను ఇనుప పెనమే వాడతాను. దాని మీదే వేసాను. మంచి కాలిపోయింది చూసుకోండి. టర్న్ చేసి ఇంకా టర్న్ చేయాల్సిన పని లేదు, ప్లేట్లోకి సర్వింగ్కి వేసేసుకోవడమే. పెసరట్టు రెడీ. మస్తు కలర్ఫుల్గా ఉంది కదా, చూస్తే తినాలనిపిస్తుంది కదా. వచ్చేయండి మా ఇంటికి, పెసరట్టు పెట్టేస్తా. రెండో దోశ కూడా వేసేసా. మస్తు కాలింది. ఆయిల్ చాలా తక్కువ పడుతుందండి, మనం అనుకుంటాం కానీ ఏం పట్టదు. ఆనియన్స్ వేస్తేనే ఆయిల్ కానీ లేకపోతే అసలు ఏం అవసరం లేదు మనకి. ఇదిగోండి చట్నీ వేసి సర్వింగ్కి రెడీగా ఉంది pesarattu. Colourful pesarattu ready, green gram dosa ready. అంతేనండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. Thank you for watching అండి. ఒక లైక్ లైక్ అయితే ఇవ్వండి please. Thank you, bye bye.